హాయ్ ఎవ్రీవన్, ఇది నా సెకండ్ వీడియో. ఇప్పుడు ఎక్కడికి వచ్చినామంటే గత టూ త్రీ డేస్ నుంచి ఫుల్గా వర్షం పడుతుంది కదా. మన కడెం ప్రాజెక్టు దాదాపు fifty to sixty percent water source ఎక్కడి నుంచి వస్తుంది అన్నది అలాంటి వాగుకు వచ్చామన్నమాట. ఇది దీన్ని చిక్ముని వాగు అంటాం మనం. దీన్ని చాలా లోపలికి ఇంటీరియర్ ప్లేస్ చాలా లోపలికి అంటే చాలా లోపలికి వెళ్ళి వచ్చామన్నమాట. కేవలం మీకు అందియడం కోసం అన్నమాట. ఎందుకంటే కడెం ప్రాజెక్టు దాదాపు fifty to sixty percent water ఈ వాగు నుంచి వస్తుంది. ఇది ఎంత దూరం ఉంటుందో దాదాపు టూ హండ్రెడ్ మీటర్స్ వరకు బాగా లెంతీతో ఉంటుంది. చూడండి, ఇగో ఇప్పుడు ఇది గట్టు అన్నమాట. ఈ గట్టు దిగి నేను లోపలికి వెళ్ళాలి. దిగడానికి ట్రై చేస్తున్నా, అంతే, మెల్లంగా ట్రై చేస్తున్నాను అనమాట. అమ్మయ్యా, ఇప్పుడు దిగేశాను. ఇగో ఇది ఇది సిచ్యువేషను. చూడండి వాటర్ ఎలా ఉందో. ఇది ఆ గుట్టకు నుంచి వెళ్ళి ఇటు నేను దిగిన ప్లేస్ ప్లేస్ వరకు చూడండి ఎంత లెందీగా ఉందో. ఇగో కొత్త వాటర్, న్యూ వాటర్ వస్తుంది. నాకు ఎట్లా అంటే, ఎందుకంటే ఈ మే నెలలో దాదాపు చాలా హీట్ ఉంటుంది. ఆ రోనీ ఉంటుంది కదా, రోనీలో బాగా ఎండలు కొడితే చాలా వాటర్ సోర్స్ ఉండాలి అంటారు కదా, ఆ ఉద్దేశంతోనే నేను వచ్చిన. కానీ ఈ దెబ్బతోని ఈ వర్షం వెదర్ ఎఫెక్ట్ చేయబట్టి జీవరాశులకు చాలా అంటే చాలా వాటర్ సోర్స్ ఉంటుంది. ఎందుకంటే ఒక పూట మనం వాటర్ లేకపోతే మనం ఎలా అల్లాడిపోతామో అదేవిధంగా ఈ వాటర్ చూడంగా నాకు చాలా అంటే చాలా సంతోషం వచ్చింది. ఆ జీవ అది బర్డ్ చూడండి, అదే బర్డ్ ఏంటంటే నేను ఈ కొత్త ప్లేస్కి వచ్చేటకు అది న్యూ పర్సన్ ఐడెంటిఫికేషన్ చాలా ఎక్కువ వాయిస్ ఇవ్వడం జరిగింది. అందుకే దాన్ని ఆకాశంలో పెట్టి నేను వీడియో తీయాల్సి వచ్చింది. ఇగో చూడండి ఎంత లెంతీగా ఉందో, అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు అనమాట. ఇక్కడ ఈ గుట్టను ఆనుకొని ఇక్కడ నుంచి వెళ్ళి ఇటు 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 ఇక్కడ వరకు చాలా అంటే ఒడ్లు పట్టుకొని ఆ ఒడ్డు నుంచి వెళ్ళి ఈ ఒడ్డు వరకు ఈ చెట్టు ఉంది కదా ఇప్పుడు చూపించిన, ఇగో ఈ చెట్టు ఆనుకొని దాదాపు అంత హైట్తోని వాటర్ సోర్స్ వస్తుంది వర్షాకాలంలో వర్షం ఎక్కువ పడడంతో. ఇప్పుడు జస్ట్ రెండు వర్షాలకే చూడండి ఎంత బాగా వాటర్ వచ్చినాయో. సో మన వైల్డ్ లైఫ్ ఎనిమల్స్కు వాటర్ లేదు అని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని నా మనస్ఫూర్తిగా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఈ మే నెలలో ఇలాంటి వర్షం అంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేసే మనకు చాలా ఇబ్బందికరమైన వాతావరణం. అలాంటి వాతావరణంలోని కూడా ఇంత మంచి వాటర్ రావడం అంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చూడండి వాటరు మనకు తెల్లగా కనబడతలేవు, ఎంత మురికిగా ఉన్నాయో చూసారా. కొత్త వాటర్ ఇది, న్యూ వాటరు. నేను ఆ బార్డర్ పంటి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాను, ఎందుకంటే వాటరు ఎంత లోతుంటుందో తెలియదు కదా. సో ఆ ఉద్దేశంతోనే నేను ఇలా సైడ్ నుంచి సైడ్ నుంచి నడుచుకుంటా వెళ్ళాల్సి వస్తుంది అన్నమాట. అంత నీట్గా ఉంటుంది. ఇలా చూసుకుంటా ఎంత మంచిగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. ఇది చూసుకొని నెక్స్ట్ ఏం చేశానంటే నేను ఇలా చూసుకొని మళ్ళీ మేము వాటర్ సోర్స్ కోసమని సోలార్ సిస్టమ్ అని ఏర్పాటు చేస్తామండి. అక్కడి ప్లేస్కి రావాల్సి వచ్చింది సోలార్ సిస్టమ్ కాడ. సోలార్ సిస్టంలో వాటర్ చూసావా, ఇది మొత్తం ఎండిపోయింది. అగో అంటే కింద పడిపోయాను అనమాట. అట్లా ఇగో ఇంత బాగా ఉంటుంది. అలా చూసుకుంటా నా ఫ్రెండ్ నాకు ఒకసారి మా రేంజ్లోనే ఇగో చూసారా ఎంత నీట్గా ఎనిమల్స్ వాతావరణానికి ఎంత బాగుందంతో ఎంత బాగా వెళ్తున్నాయో చూడండి. వాటర్ మనం స్పాటెడ్ డీర్ అంటాము, ఒక మంద మన మేకల మంద టైప్లోనే ఉంది. వైల్డ్ లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటాయంటే అవి ఎంత హ్యాపీగా ఉంటే అంటే ప్రకృతి ఎంత సంతోషంగా ఉంటే మనం అంత సంతోషంగా ఉంటాం అన్నమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఈ వీడియో చూడుతూనే. అట్లా ఉంటుంది. సేమ్ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా నా దగ్గర వీడియో ఉంది, నేను నెక్స్ట్ వీడియోలో అది మీకు అప్లోడ్ చేయగలుగుతాను. ఎంత బాగా అంటే చూడండి ఎంత నీట్గా అవి వైల్డ్ లైఫ్ ఉన్నాయి. ఇదే కాదండి, thank you for watching. కొత్త మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాము. Please subscribe my channel.